Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు రెండు పళ్ళ కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం మర్రికుంట అనే గ్రామం నుంచి రెండు రెండు పళ్ళ కోడలు 58 సైజుతో ఉన్నాయి. సో అన్ని వ్యవసాయ పనులు చాలా స్పీడ్గా చేస్తాయంట ఫ్రెండ్స్. మనకు చూస్తుంటే తెలుస్తుంది, మనిషి లేకుండానే గుంటగా చాలా బాగా లాగుతున్నాయి. అంటే వీటికి ట్రైనింగ్ చాలా బాగా ఇచ్చారు. సో అన్ని వ్యవసాయ పనులు ట్రైనింగ్ మంచిగా ఇచ్చారు. సో అన్ని పనులు చక్కగా చేస్తాయని చెప్తున్నారు రైతు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మర్రికుంట గ్రామము, బేతంచెర్ల మండలము, నంద్యాల జిల్లా వారు. సో రెండు పళ్ళతో ఉన్నాయి, 58 సైజు. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి 2 లక్షలే చెప్తున్నారు. ధర 2 లక్షలంట. మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. Thank you.